హలో అండి నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారంలండి మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా మనిషిగా చేసావా మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా చేసావా చేశావా 第三。<D> పిమ్మటమమ్ము భువిపై నుంచి పువ్వు తుంచేస్తున్నావు చేస్తున్నావు మమ్ము భువిపై నుంచి పువ్వు తుంచేస్తున్నావు చేస్తున్నావు మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా మహేషా మనిషిగా చేసావా కులములోన పొట్టించావు కూటికి భేదం చేసావు కులములోన కూటికి భేదం చేశావు కర్మబంధాల ముడినే వేసి త్రుటిలో కర్మ చేస్తున్నావు ముడినే వేసి త్రుటిలో నేతు చేస్తున్నావు మట్టి తీసావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోసావా మహేషా మనిషిగా చేశావా కోటీశ్వరునే చేసావు కోటలెన్నో కట్టించావు కోటీశ్వరునే చేశావు కోటలెన్నో కట్టించావు సిరి సంపదలు శిథిలం చేసి కాటిలోన కలిపేస్తున్నావు సిరి సంపదలను శిథిలం చేసి కాటిలోన కలిపేస్తున్నావు మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా మహేష మనిషిగా చేసావా మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా మహేష మనిషిగా చేసావా ప్రాణం పోసావా మహేష మనిషిగా చేసావా మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా